రాజకీయాలు, కులాలు, వర్గాలకతీతంగా గిరిజనులు, గిరిజనేతరులు కుటుంబంలా కలిసిమెలిసి ఆర్థికంగా గలో బలోపేతం కావాలి అని మాజీ జెడ్పీటీసీ, డీసీసీబీ మాజీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలోని కొండాయిగూడెం మత్స్యశాఖ సహకార సంఘంలో నూతనంగా సభ్యత్వం తీసుకున్న గిరిజనులకు సభ్యత్వ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు మేకల మల్లిబాబురావు మల్లికార్జునరావు అధ్యక్షతన జరిగిన సభలో మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు ధనియాకుల హనుమంతరావుతో కలిసి మల్లిబాబు యాదవ్ మాట్లాడారు. రెండు వందల ఏడు మంది గిరిజనులను సభ్యులుగా చేర్చుకున్నారని, వారంతా ఐటీడీఏ మత్స్యశాఖ ద్వారా చేపలు పట్టడం వల్ల వల విసరడం, మార్కెటింగ్ చేయడం లాంటివి నేర్చుకోవచ్చన్నారు నేర్చుకున్నారని అన్నారు. ప్రతి సంవత్సరం చెరువులలో చేప పిల్లలను పోసి పెంచుకోవాలి అని, దీనికోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక రాయితీలు, బీమా సౌకర్యం కల్పించిందన్నారు. కార్యక్రమంలో కొమ్మినేని శ్రీను, సంఘం ప్రధాన కార్యదర్శి బండి నాగేశ్వరరావు, డైరెక్టర్లు ఐతనబోయిన వీరభద్రం, తురక భిక్షం, చల్లా పెద్దయ్య, పెద్ద నాగయ్య, చల్లా నరసింహారావు, బండి బేగయ్య, చల్లా మల్లయ్య, బానోతు లక్ష్మ, ధరావత్ లాలు, ఐతనబోయిన విఠలరావు, శీలం పుల్లయ్య, జక్కంపూడి వెంకటేశ్వర్లు, ఐతనబోయిన నాగేశ్వరరావు, ధర్మాసోత్ కిషన్, ధర్మా సోత్ నాగేశ్వరరావు, బానోతు వీరన్న, బానోతు కిషన్ తదితరులు పాల్గొన్నారు.
గుగులోత్ రాంబాబు, గుగులోత్ రాంబాబు, భాను జగదీష్, భాను లచ్చిరామ్, ఆటో లచ్చిరామ్,
ఉండండి రా మీరు.
ధరా దేవసింగ్,
మీద పడదు అనుకో, మా
కొంచెం బాబు, భాను వీరన్న,
మీ అందరితో ఇప్పించుకొని అందరూ వస్తారు.
ముఖ్య నవీన్.
మళ్ళీ మీరు కూడా రండి.
సరే సరే.
మీరెందుకు ఫీల్ అయ్యి చేస్తారా మీరు? మాకు ఓటు పెట్టలేదని అంటున్నా ఆయన. పత్తటా నుంచి తేజ తేజ మాకు పెట్టలేదు ఏమో ఎలాగ పెడుతున్నారు అని అంటాడు.
ముగింపుగా.
ఏం సాంబార్?